మనం అక్కడ చూస్తున్నారు కదా, ఒక్క లాస్ట్ ఆ గుట్ట అయితే ఎక్కబోతున్నాం. అక్కడ నాలుక బండి ఉంటుంది. సో దాని అయితే ఇప్పుడు చూద్దాం. చాలా అంటే చాలా కష్టం అయితే ఎప్పుడైనా అయితే. సో ఓకేనా?
ఓకే.
సో ఇప్పుడైతే ఎక్కేద్దాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. చూస్తున్నారు కదా గుట్ట అది, ఇక చాలా దూరం వెళ్ళాలి నాలుక బండ కోసం. సో మనలో వస్తారు మల్లికార్జున్ కొత్త జాయిన్ అయ్యిండు మనలా. అప్పటి నుండి స్టార్ట్ చేద్దాం కానీ ఇక ఈ అడవిలో కష్టంగా స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఆల్రెడీ ఇంకా ఒక 15 minutes నడిచినాం ఆల్రెడీ. అడ్వెంచర్ ఇక్కడ అయితే దారి అయితే కనిపిస్తలేదు, కూల్ అయిపోయింది వెదర్ అయితే, ఎండాకాలం పోయి. సో క్లౌడ్స్ చూడండి ఎలా ఉన్నాయి. సో ఇవాళ కూడా వర్షం కొడతా అనుకున్నాం, నిన్న వర్షం కొట్టింది కాబట్టి నిన్న షూట్ చేసేది. కానీ ఇటువైపు దారి
బాగానే ఎక్కాలి. ఇది మేము ఎప్పుడో తీద్దాం అనుకున్నాం కానీ సమ్మర్లో ఎక్కువ అంటే కొంచెం కష్టం అవుతుందని.
ట్రాకర్ అయితే పెట్టిన ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూద్దాం అని చెప్పి.
పుట్టలేక బాగా రోజులు అవుతుందా బ్రో? మస్తు మస్తు అంటుందా? ఓ స్కిడ్ కొట్టిన చిన్న స్కిడ్.
చూస్తున్నా కదా చల్లగా ఉంది, అయినా కూడా చెమట ఎట్లా ఆడుతుంది
వెదర్ చల్లగా ఉంది అని చెమటలు వస్తున్నాయి.
మొత్తం. అంటే దాదాపు నానిపోతాం.
కిందికి వచ్చుడు ఏం కాదు ఈజీ, కానీ పైకి
ఎందుకైనా మంచిగా అని చెప్పి ఇట్లా జరుగుతుందని తెలుసు. సో అంతకుముందు గుండ్రాయి గుట్ట ఎక్కినప్పుడు కూడా పోయేటప్పుడు అయితే ఫుల్ ఎట్లా అంటే మొత్తం తడిచిపోయినాం. ఆడికి వెళ్ళే వరకల్లా మంచిగా అది ఎత్తు పైన ఉంది కాబట్టి కొండ ఏసీ లెక్క వచ్చింది, కొంచెం కూల్ అయిపోయినా ఒక 2 minutes అక్కడ.
చల్లగా వస్తుంది.
సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది, అంత ఎత్తులో ఉంటుంది కొండ. అక్కడికి వెళ్ళైతే అది ఎట్లా ఉంది నాలుక బండ ఇప్పటికైనా మేము చూడలే.
ఇంకా సమ్మర్లో వద్దాం అనుకున్నాం కానీ సమ్మర్లో వస్తే ఇంకా దూరం ఇరుపు మనం. గ్రీనరీ చూస్తున్నాం కదా, ఎంత మంచి అయిపోయింది. ఒక 2 వర్షాలు పడ్డాయి అంతే, గ్రీన్ మాత్రం మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది చెట్లు. ఇంకా 4 వర్షాలు పడితే ఇట్లా కొమ్మలు కూడా కనబడి అంత జిబ్బు జిబ్బు అయిపోతుంది.
ఎలా స్కిట్లు పడుతున్నావు బ్రో?
అందుకే రా సైన్లు వేసుకురా రా, షూలు వేసుకొస్తా అంటే ఏ అన్న సైన్లు వేసుకొద్దాం అని చెప్పి.
కరెక్ట్ తోక వెళ్ళినాం బ్రో. ఇప్పుడు గుట్ట ఎక్కాలి.
ఇది
ఇదా
ఇదే దీని తర్వాత 8 kilometers, 1 kilometer
8 కిలోమీటర్లు తిరిగినామా?
ఇదేనా?
కట్టెలు పట్టుకో మల్లికార్జున, కట్టే పట్టుకో, కట్టే పట్టుకో. నచ్చినా అని కొడతాడు చిరుతపులి కనుక ఏదన్నా వస్తే.
సపోర్టింగ్ కోసం.
అమ్మా మంచి కాదు కదా బ్రో, సపోర్ట్ ఎందుకు?
ఇదేరా
మంచి కాదు కదా, సపోర్ట్ ఎందుకు బ్రో?
సపోర్ట్ లేనిదే ఇట్లా అంతా ఎక్కాలనిపిస్తే ఇట్లా ఇట్లా పట్టుకొని ఎక్కుతున్నావా? ఏది పట్టుకొని ఎక్కుతున్నారు నువ్వు?
ఏ లేదు బ్రో,
నీళ్ళు పెట్టి కడుక్కునే అవసరం లేదు, చెమట చాలు.
రిటైర్ ఉంది, ఇట్లుంది కొండ.
ఇంకా ఉంది.
ఎలా అనిపిస్తుంది సుబ్బు గారు మీకు?
దమ్ అవుతుంది.
అబ్బా,
అబ్బా
కొండలు ఎక్కాలంటే పబ్జీలో బగ్గేసుకొని కొండలు ఎక్కాలం అనుకున్నావా?
కాదు, కష్టపడాలి, నడవాలి, ఆ తర్వాత గుట్ట మీదకి పోతాం, అప్పుడు
నడు మరి.
కానీ ఆడికి వెళ్ళిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిపోతాం.
రిలాక్స్ కావచ్చు, చల్లగా ఉంటుంది.
చలో
అది చూసి దాన్ని ఆనందంలో మొత్తం మర్చిపోతాం.
Water water water
water break తీసుకుందాం, నాతో రైతు లేదు. చిన్న వాటర్ తాగి చిన్న వాటర్ బ్రేక్ తీసుకొని
వాటర్ తాగేసి వెళ్ళిపో ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక చూస్తున్నా కారిపోతున్నారు ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ. ఇంట్లో నుంచి కూల్ వాటర్ తీసుకొచ్చినప్పుడు ఏమన్నా కూలే ఉంది అని వాటర్ ఎందుకే సలాడ్ వాటర్ వేడి తీసుకోపోమన్నాడు. ఇప్పుడు ఏర్పడుతుంది కూలీ కావాలన్నా, నీ కూలీ కావాలన్నా ఇప్పుడు ఏమి కావాలి
కూలీ కావాలి.
నాకు తెలుసురా ఎలా ఉంటుందో పరిస్థితి.
తాగు.
బా
బా
యా ఊర్రా అనేది
అత్తాపూర్ బ్రో.
ఎలా అనిపిస్తుంది?
దమ్ అవుతుంది, చల్లటి నీళ్ళు తాగుదాం పోదామా బ్రో?
ఇంకా కొండ ఉండట, అది 10 కిలోమీటర్లు ఉంటుందట, అది ఎక్కాలి మళ్ళీ నెక్స్ట్ వీడియో అదే.
ఓకే ఇక వాటర్ అన్న పెట్టు.
రెడీయా? సిద్ధాను?
సిద్ధం. ఇప్పుడు ఉరుకుతాయి కూడా బ్రో, ఎట్లా పోతాను?
అవునా, చూద్దాం. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, మరి ఇంకో గుట్టు ఉంది అక్కడ. ఈ గుట్టు ఎక్కిన తర్వాత మీకు అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుందో, నేచర్ అట్మాస్ఫియర్ అట్లా ఉంటుంది, చూపిస్తాను మీకు. మల్లికార్జున ఎట్లా అనిపిస్తుంది?
వేరే ఉన్నది.
ఎక్కినా ఎప్పుడైనా కొండలు?
ఏ ఇప్పుడు ఎక్కాలి,
సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి అయితే కొద్దిగా ఎత్తులో ఎక్కినాం కాబట్టి ఈ చెట్లు అడ్డా ఉన్నాయి కాబట్టి ఆ కింద కనబడతలేదు ఏం.
చల్లనే ఉంది కొద్దిగా.
మీదకి ఎక్కిన తర్వాత చూపిస్తా. కొద్దిగా గాలి, ఈ వాతావరణం, చల్లటి వాతావరణం, వర్షాకాలం ఏమన్నా ఉంటుందా?
మీదకి ఎక్కిన కొద్ది కూల్ అవుతుంది.
వర్షాకాలం ఎవరికైతే ఇష్టమో వాళ్ళు కింద కామెంట్లో పెట్టండి.
చలో
చలో. సో మంచులోకి ఏర్పడుతుంది మొత్తం చూడండి, ఇప్పుడు దమ్మొస్తుంది ఘోరంగా. సో ఇప్పుడైతే మీదకి ఎక్కిద్దాం, ఇదే అనుకుంటున్నాం మేమైతే, కొద్దిగా ఇది ఎక్కితే ఏర్పడుతుంది. సో ఎట్లా ఉన్నాయి చూడండి కొండలు. సో మేము అట్లా వచ్చినాం, ఇగో మొత్తం ఇటారు ఉంది అన్నట్టు ఇది కొండ. సో బండలు ఉన్నప్పటికే బతికిపోయినాం. సో మట్టి ఉంటే కథ వేరే ఉండు,
వరకు ఎప్పుడు
జర్రా జారు కూడా కిందకు పోదాం. మనోడు ఇప్పుడు ఎట్లా కష్టపడుతున్నాడు. ఏంట్రా పాగలాడుతున్నా? బండలు ఎట్లా అంటే ఎక్కువస్తలేవు, ఫోన్ పట్టుకొని హోల్డర్ పట్టుకొని.
మోసపోయి
మోసపోయినావా? అమ్మా,
మోసపోయినాం, తొవ్వ తప్పినాం. మొత్తం ఎక్కువ ఏదైనా ఉంటుంది కావచ్చు, చూద్దాం.
ఇంకా మీదకున్నది.
అరే బ్రో ఇక్కడ డబుల్ మీదకి ఉన్నది.
ఇదే కానీ మీదకుంది.
excuse me, just I'm not coming to here there, please help me. And ఎట్లా ఎవరాగా?
పెట్టినాం. అబ్బా
మల్లికార్జున మొత్తం నానిపోయినావు కదా.
తానం అయిపోయింది. సో ఫ్రెండ్స్ వస్తున్నారు. ఇంకా ఇంకెంత దూరం? ఏమైంది బ్రో? అబ్బో
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే సగం అయితే ఎక్కేసినాం.
సగం ఎక్కినాం.
ఇంకా అది ఎక్కడ ఉందో కూడా వెళ్తలేదు. అడవిలోకి వచ్చిన తర్వాత కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నాం అన్నట్టు, అది ఎక్కడ ఉందనేది కొద్దిగా అట్లా అని తిరిగి వచ్చినాం. సో చూసినట్టయితే కింద ఎంత దూరం ఉందో చూడండి మీరు.
చూడు
ఇంకా ఈ గుట్ట ఎక్కేసి దాని తర్వాత ఇంకోటి ఎక్కాలన్నట. సో చూద్దాం అది ఎట్లా అయిపోయింది చూడు. మొత్తం నానిపోయినాం ఆల్రెడీ. మనోడు సార్ రీల్స్ తీద్దామని ఫోటోలు తీద్దామని అనుకున్నాడట. తీద్దాం మల్లికార్జున్, తీద్దాం ఫొటోస్.
దిగుదాం పోయేటప్పుడు మీదకైనాక.
ఓ అబ్బా ఎట్లా అవుతుంది ఆవిరా.
ఇడి ఇడి
సో ఇక్కడ ఊర్లు మాత్రం సూపర్ కనబడుతున్నాయి.
తానం అయింది,
మంచు పొగ మొత్తం కొండల పైన మంచు పొగ, చుట్టుపక్కల మంచు పొగ, మధ్యలో ఊరు. అట్మాస్ఫియర్ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ, మంచిగా అనిపిస్తుంది నేచర్. మంచిగా కొద్దిగా కూల్ ఉంది. ఎందుకంటే మేము కొండ లెక్క దానికి ఇట్లా మొత్తం చెమట రూపంలో బయటకు వస్తుంది మొత్తం. బారులు అవుతుంది మళ్ళీ కొండ లెక్క ఎన్ని రోజులు అవుతుంది అబ్బా. అది ఎప్పుడు మల్లాపూర్ గుట్ట ప్లస్ టెంపుల్కి అయినప్పుడు ఈ గుమ్మరాయి గుట్ట ఒకటి బాగా కష్టం అయిపోయింది. మళ్ళీ తర్వాత తాతయ్య రామస్వామి గుట్ట అది ఏంటంటే వన్ మంత్ గ్యాప్ ఇచ్చాను, నో ప్రాబ్లం. ఇప్పుడు ఒక దాదాపు 3 మంత్స్ గ్యాప్ వచ్చింది ఎక్కడానికి. ఇప్పుడు కొంచెం కష్టం అవుతుంది. ఇది ఒక్కటి ఎక్కి మళ్ళీ ఇంకోటి ఎక్కినా కొద్దిగా ఈజీ అయిపోతుంది అన్నట్టు, సెట్ అయిపోతుంది బాడీ. చలో వెళ్దాం మరి.
వెళ్దాం.
వెళ్దాం.
సో చాలా సేపటి తర్వాత మనకు సమాంతర భూమి కనబడ్డది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్క బండకు లేదు, ఓన్లీ దారి లెక్క అనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడ క్యాంపింగ్ ఏ సంవత్సరం సూపర్ ఉంటుంది గుట్టల మధ్యలో.
బా నైట్ క్యాంపింగ్ మస్తుంది బ్రో.
ఎంత మంచిది చూడరా,
ఒక బాల్ తెచ్చుకొని క్రికెట్ ఆడుకుంటే క్రేజ్ వేరే.
క్రికెట్ ఆడుకోవచ్చు. ఇంక బండ తీసేసి కొద్దిగా అట్లా ఉంటుంది.
ఇదే కావచ్చు.
సో మన గమ్యానికి ఏరినాం అనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత పెద్ద బండో ఇదా. కింద చూడండి ఎంత ప్లేస్ ఉందో. వర్షం కొట్టినా అని మనమైతే నానం దీని కిందికి పోతే. సో అనేక రకరకాల జంతువులు వచ్చి ఇక్కడ రిలాక్స్ అవుతాయి అన్నట్టు. సో ఒక్క చినుకు కూడా లోపలికైతే రాదు వర్షాకాలం అయితే, వీళ్ళకు బాగా సేఫ్ అన్నట్టు ఇక్కడ. సో పాప మనం ఇంకా బాగా పోవాలి,
మళ్ళీ ఇటు ఈ బండి ఇటు ఉంది, అలాగేం రాకుండా కొంచెం.
ఏం రాకుండా. కొన్ని కొన్ని అద్భుతాలు కనిపిస్తాయి రా, అవి మనం తెలియజేయాలి అంతే. అబ్బో షేక్ అవుతుంది మొత్తం ఫోను.
అబ్బో బండి అదేనా బ్రో? అవును నాలుకే బండనే బ్రో.
ఎస్
చెప్పిన మాగాని
లాస్ట్కి అయితే కనిపించింది ఫ్రెండ్స్. దాదాపు ఒక 3 గుట్టలు ఎక్కి దిగేసిన. ఇప్పుడు దూలాంటే దూలు ఇగో డైరెక్ట్ ఇట్లా వస్తే అయిపో అసలు మేమైతే, కానీ కన్ఫ్యూజ్ అయిపోయినాం అన్నట్టు అట్లా అయిపోతుంది. సో వచ్చేసిన లాస్ట్కి అయితే చివరిగా వా ఏమన్నా ఉందా, సూపర్ ఉంది.
బా నేను చెప్పిన
సుబ్బడికి వెరీ హ్యాపీ. ఇప్పుడు ఎట్లుందిరా ఫ్రెండ్స్, ఇదే నాలుక బండ ఎట్లా ఉందో చూడండి. కిందనైతే దాదాపు ఒక 10-15 మంది రిలాక్స్ అవ్వచ్చు, మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు. ఇది మొత్తం బండనే ఉంది చూడండి. లాస్ట్కి అయితే దొరికింది. సో చూడండి,
ప్రియా సంపద మీకు కాల్ చేసి
సో ఇది మొత్తం అడవి, వాటి పొగ మంచు, అక్కడ ఊరున్నది కట్కాపూర్. సో ఇప్పుడైతే మీదికి ఎక్కేద్దాం ఇక నాలుక బండ మీదికి. సో మనోళ్ళు అయితే ఎక్కేసిర్రు ఆల్రెడీ. I coming.
మెల్లగా మెల్లగా బ్రో,
సరే సరే సరే
ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే గమ్యమైన చేరేసాం.
చల్లగా ఉంది.
తెత్తా కానీ
సో చుట్టుపక్కల మొత్తం పొగ మంచుతోటి మొత్తం కప్పబడి ఉంది.
ఇదే గుట్టకు తెక్కినాం.
సో మొత్తం తిరిగి వచ్చాం.
గాడ స్టార్టింగ్ చేసి గట్ల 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 ఎక్కినాం.
సో చూసిన అట్లా తిరిగినాం, అట్లా తిరిగి వచ్చి సో మూడు గుట్టలు అయితే మూడు కొండలు అయితే దాటి వచ్చినాం.
లేదు బ్రో, మనం బాగా తప్పినాం, తోప గదంతా ఎక్కొచ్చినాం. ఇది జల్లు ఎక్కువ మీ వారికి.
బా మొత్తానికి అయితే ఎక్కినాం.
సో ఇట్లా వస్తే ఇదే దాదాపు ఎంత 3 కిలోమీటర్స్. ఇప్పుడు ఎంత అవుతుంది టైం
హలో
చూపిస్తా టైం. సో 3.20 కిలోమీటర్స్కి వచ్చినాం.
సరే బాయ్.
11:54 అంటే 12 అవుతున్నట్టే, 2 hours.
2 hours
So ఇది మొత్తం కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ కొద్దిగా ఈ గుట్ట దాటితే మనకేంటంటే కలమడుగు ప్లస్ కమ్మనూరు అది కనిపిస్తుంది. ఇది కట్కాపూర్,
డైరెక్ట్ ఆ ఊర్లోకి వచ్చు. ఇక్కడ
అది దావన్పల్లి, అండ్ ఇటు వచ్చేసి తార్లాయి వస్తుంది. సో మన సాయిబాబా టెంపుల్, కట్కాపూర్ సాయిబాబా టెంపుల్ ఎక్కడుందో అక్కడ నుండి మన రంగసారు పోయే రూట్లో రైట్ సైడ్ నుండి తీసుకుంటే మనం కళ్ళ ఉంటాయి ఇక, కళ్ళ నుండి స్ట్రేట్ రావాలి. ఇక స్ట్రేట్ వస్తే డైరెక్ట్ అక్కడ నుండి కనిపిస్తుంది మనకు టెంపుల్ ఉంటే కనిపిస్తుంది నాలుక బండ అనేది. సో ఇట్లా స్ట్రేట్ వస్తే మనకి నాలుక బండ అనేది కనిపిస్తుంది. డైరెక్ట్ వచ్చేస్తాం ఇక్కడికి. కానీ మాకేంటంటే కన్ఫ్యూజింగ్ ఏంటంటే డైరెక్ట్ కిందికి వచ్చిన తర్వాత మాకు బండ ఎక్కడ కనిపిస్తలేదు అసలు మాకు. మన అట్లా తిరిగేసి 3 కొండలు ఎక్కి దిగేసి ఇగో ఇట్లా ఇష్టం. ఇక మొత్తానికి అయితే ఏరుకున్నాం. I'm very happy. మొత్తం బండలు ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఈ చుట్టూ పెడతా 360 డిగ్రీస్.
మొత్తానికైతే సాధించాం.
సాధించినాం.
వర్షం వస్తుంది.
కొద్దిగా వర్షం, కొద్దిగా తుపురు తుపురు వర్షం పడాలి. ఎంత చల్లగా వస్తుంది చూడండి గాలి. అబ్బా తగ్గేదేలే ఇవాళ. అవసరం వర్షం వస్తుంది.
ఒక గింత పెట్టాడు అంతే, ఈ మొత్తం బండనే. సో ఇక్కడ నుండి అయితే సగం ఇంతవరకు అయితే ఇది గాలే ఉంది చూసిరా, ఎట్లా అయిందంటే అర్థమైతే లేదు. సో ఇది ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి, మళ్ళీ అక్కడ నుండి ఇక్కడ దాకా, సో లాస్ట్ వరకు చివరి వరకు.
ఓ ఇక్కడ దాకా, ఈ చివరి దాకా.
సో దీనికి సపోర్ట్ అనేది ఏం లేదు మధ్యలో, చూస్తున్నారు కదా, ఇక
ఓ దీనికి సపోర్ట్ అనేది ఏముండదు మళ్ళీ.
మధ్యలో మొత్తం ఖాళీ. దాదాపు 20 మెంబర్స్ 30 మెంబర్స్ స్టే చేయొచ్చు. ఇలా కూర్చుని సపోర్ట్ అనేది మొత్తానికి లేదు ఇక్కడ. ఒక బండ కింద పడ్డది అనుకో. సో బాగుంది. నాలుకే బండ అంటే ఇది గ్రేట్ అసలు. ఇట్లా ఉండు అంటే ఇట్లా ఆగుడు బండ బండ అంటే అది వేరు ఉంటుంది, కానీ ఇది ఈ చివరి వరకు ఇది గాలి అనేది, ఇది సపోర్ట్ లేదు ఏం లేదు మధ్యలో.
మళ్ళా నాలుకే రూపంలో.
చలో ఇక వెళ్ళిపోదాం ఇక.
ఇది ఇయ్యాలటి మన వీడియో.
ఇవరాక కొద్దిగా మా వాళ్ళు రీల్స్ బీల్స్ అని ఆగమని చేసారు. సో 2 అవుతుంది, మనం ఎంత 10కి వెళ్ళినాం, 11 12 1 2 4 అవర్స్ ఓ సినిమా మొత్తం అయిపోయింది.